ఎప్పుడైనా ఆలోచనల్లో పూర్తిగా కూరుకుపోయినట్లు అనిపించిందా? అంటే ఒకే విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ముందుకు వెళ్ళలేకపోవడం. ఈరోజు మనం కింబర్లీ స్నైడర్ రాసిన ది హిడెన్ పవర్ ఆఫ్ ది ఫైవ్ హార్ట్స్ అనే పుస్తకంపై వచ్చిన ఒక విశ్లేషణను చూడబోతున్నాం. ఈ పుస్తకం సరిగ్గా ఇలాంటి సమస్యలకే ఒక కొత్త దారి చూపిస్తుందట. సరే, ఇక దీని లోతుల్లోకి వెళ్ళిపోదాం. మనలో చాలా మందికి ఈ అనుభవం ఎదురయ్యే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి అతిగా ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోలేక సతమతమవడం చాలా ఒత్తిడిగా ఉంటుంది కదా. అయితే ఈ పుస్తక సమీక్ష ఏం చెబుతోందంటే, దీనికి పరిష్కారం మన మెదడులో వెతకడం ఆపి మన హృదయంలో వెతకడం మొదలుపెట్టాలట. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ మొత్తం విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఈ అతిగా ఆలోచించే సమస్యేంటో అర్థం చేసుకుందాం. తరువాత పుస్తకం చెప్పే ఆ రహస్య పరిష్కారం గురించి తెలుసుకుందాం. ఆ పైన ఐదు దశల ప్రయాణం ఎలా ఉంటుందో చూసి ఈ పుస్తకం బలాలు, బలహీనతలు కూడా చర్చిద్దాం. చివరగా దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలో ఒక ప్లాన్తో ముగిద్దాం. సరే, మన ప్రయాణంలో మొదటడుగు. అసలీ సమస్యేంటి? అదే అతిగా ఆలోచించడం. మనం కేవలం మన మెదడు చెప్పిందే వింటే ఎలాంటి ఇబ్బందులొస్తాయో ఒక్కసారి చూద్దాం. ఎప్పుడైతే మనం పూర్తిగా తర్కం మీదే ఆధారపడతామో, మన లోపల్నుంచొచ్చే ఆ సహజమైన గట్ ఫీలింగ్ లేదా అంతర్దృష్టితో కనెక్షన్ కోల్పోతాం. దాని ఫలితమే అనాలిసిస్ పెరాలిసిస్. అంటే విశ్లేషిస్తూనే ఉండిపోతాం, కానీ ఏ నిర్ణయం తీసుకోలేం. దీనివల్ల మన ఎమోషన్స్పై కూడా కంట్రోల్ తప్పుతుంది. అసలు కథంతా ఇక్కడే మొదలవుతుంది. మరి దీనికి పరిష్కారం ఎక్కడుంది? ఈ పుస్తకం ప్రకారం మన ఫోకస్ను మెదడు నుండి గుండె వైపుకు మార్చాలి. ఎందుకంటే అక్కడే ఒక అద్భుతమైన శక్తి కేంద్రం దాగి ఉందని ఈ విశ్లేషణ చెప్తోంది. ఈ పుస్తకం హార్ట్ బ్రెయిన్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ను పరిచయం చేస్తోంది. అంటే మన గుండె కేవలం రక్తాన్ని పంప్ చేసే ఒక అవయవం మాత్రమే కాదు, అది కూడా ఒక ఆలోచనా కేంద్రం. మన భావాలను, మన మానసిక స్థితిని, చివరికి మన ఆరోగ్యాన్ని కూడా ఇది ప్రభావితం చేయగలదట. ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ పుస్తకంలో చెప్పిన ఎనిమిది నిమిషాల హార్ట్ లైన్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఎమోషనల్ బ్యాలెన్స్లో దాదాపు ఇరవై తొమ్మిది శాతం మెరుగుదల కనిపించిందని ఈ సమీక్షలో ఉంది. అంటే మాటలు కాదు, ఆచరణలో కూడా ఫలితాలున్నాయన్నమాట. సరే, అంతా బాగుంది. కానీ ఈ హృదయ కేంద్రీకృత జీవన విధానాన్ని అలవర్చుకోవడం ఎలా? దీనికోసం పుస్తకం ఒక ఐదు దశల ప్రయాణాన్ని సూచిస్తోంది. అది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ ఐదు దశలు మన ఎదుగుదలకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ లాంటివి. మొదట మనలోని నెగటివ్ ఫీలింగ్స్ని ఒప్పుకోవడంతో మొదలుపెట్టి అక్కడి నుండి నెమ్మదిగా ముందుకు సాగుతాం. తరువాత మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుని మన ఇంట్యూషన్ని నమ్మడం నేర్చుకుంటాం. చివరికి ఎలాంటి గందరగోళం లేని ఒక స్పష్టతను, శక్తిని పొందుతాం.
అయితే ఏ విషయానికైనా రెండు వైపులా చూడాలి కదా. ఈ సమీక్ష కూడా ఈ పుస్తకంలోని మంచి విషయాలతో పాటు కొన్ని పరిమితులను కూడా చాలా నిజాయితీగా విశ్లేషించింది. వాటిని కూడా మనం ఇప్పుడు చూద్దాం.
ఈ పుస్తకం బలాలేమిటంటే, ఇది చాలా స్పష్టమైన దారి చూపిస్తుంది. సైన్స్ను, స్పిరిచువాలిటీని చక్కగా కలిపింది. అలాగే మనం రోజూ చేసుకోగలిగే ప్రాక్టికల్ టిప్స్ కూడా ఉన్నాయి. అదే సమయంలో కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. కొన్ని విషయాలకు బలమైన సైంటిఫిక్ ఆధారాల్లేవు. ఇంకా ఇది అందరికీ ఒకేలా పనిచేయకపోవచ్చు. ఈ బ్యాలెన్స్డ్ వ్యూ మనకు చాలా ముఖ్యం.
సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, మరి ఈ కాన్సెప్ట్స్ని మన జీవితంలో ఆచరణలో పెట్టడమెలా? దానికోసం ఈ సమీక్ష ఆధారంగా ఒక యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఈ ప్లాన్ ఒక మంచి గైడ్ లాంటిది. పుస్తకాన్ని కేవలం చదివి వదిలేయకుండా అందులోని విషయాలను స్టెప్ బై స్టెప్ మన జీవితంలో ఎలా భాగం చేసుకోవాలో ఇది క్లియర్గా చెబుతోంది. ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదు. ఇదొక ప్రయాణం. దీనికి ఖచ్చితంగా సమయం పడుతుంది.
ఇక ముగింపుగా ఈ సమీక్షలో చెప్పిన ఈ మాట చాలా ముఖ్యమైనది. ఈ పుస్తకం ఏదో మ్యాజిక్లాగా అన్ని సమస్యల్ని తీర్చేయకపోవచ్చు. కాని మన లోపలి ప్రపంచాన్ని అన్వేషించాలి, మనల్ని మనం అర్థం చేసుకోవాలి అనుకునేవారికి మాత్రం ఇదొక పవర్ఫుల్ టూల్లాగా ఉపయోగపడుతుంది. ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. అసలు నిజమైన తెలివి మన తర్కంలో ఉందా, లేక మన హృదయం చెప్పే అనుభూతిలో ఉందా? దీని గురించి ఆలోచించండి.